Welcome to our channel Pavan Dairy Farm. So friends, ఎవరైనా కొత్తగా ఛానల్ వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గేదెల ఇన్ఫర్మేషన్ ఇస్తాను, సేల్ కోసం ఉన్నవి. ఈ గేదె వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్లో ఉందండి. 20 litres milk capacity, female calf ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1.45 అండి. చూడొచ్చు, దాని ఏమంటారు లెంత్ కానీ చాలా చిన్న రింగ్ అండి. చాలా మంచి గేదె కూడా అండి. ఇది ప్యూర్ ముర్రా అండి. చాలా బారు కూడా ఉందండి. 20 లీటర్ల తయారయ్యి కూడా ఉన్నాయండి. మనకి 1.45లో వస్తుంది. మళ్ళీ ఫీమేల్ కాఫ్ అండి. ఇది రెండో ఈతలో ఉంది. చాలా చిన్న రింగ్ అండి. అడ్డర్ క్వాలిటీ కూడా చూడండి. మనకి ఇది సేల్ కోసం ఉందండి. ఎవరైనా కావాల్సి వస్తే కాంటాక్ట్ చేయండి. తొందరగా కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే సేల్ హాఫ్ అన్ అవర్ లోపు గేదె సేల్ అయిపోతుందండి. ఎవరైనా కావాల్సి వస్తే సీరియస్గా కాంటాక్ట్ చేయండి. చాలా మంచి గేదె అండి. తక్కువ ప్రైస్లో కూడా వస్తుంది. 1.45కే వచ్చేస్తుంది మనకి ఇది. దీంతోపాటు ఫీమేల్ కాఫ్ ఉందండి. దాని అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు మీరు. చాలా మంచి గేదె అండి. నా నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఇది ఫైనల్ అండ్ ఫిక్స్డ్ ప్రైస్ అండి. 1.45, 20 లీటర్లు, సెకండ్ లాక్టేషన్లో ఉంది గేదె. గేదె వచ్చేసి అండ్ ఫీమేల్ కాఫ్తో ఉంది. ఇది దాని దూడ అండి. చూడొచ్చు, చిన్న దూడ. ఈయన కూడా మనకి 10 రోజులు అవుతుంది.